అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న డ్రిల్లింగ్ వీడియో లక్కిరెడ్డిపల్లి మండలం కోనంపేట. ఈ రైతు తనకున్న 5 ఎకరాల పొలంలో 2 బోర్ పాయింట్లు అయితే డ్రిల్ చేశారు. 2 కూడా ఫెయిల్ అయ్యాయి. ఒకటి 800 ఫీట్ డ్రిల్ చేశారు. ఇంకొక పాయింట్ బోలస్ రావడం వల్ల స్టాప్ చేశారు. తర్వాత సోషల్ మీడియా ద్వారా మనల్ని అప్రోచ్ అయితే మనం సర్వే చేయడానికి వెళ్ళాము. ఫెయిల్ అయిన ఆ 2 పాయింట్లకి 100 మీటర్ల దూరంలోనే మనం ఒక పాయింట్ అయితే రికమెండ్ చేశాము. ఈ ఏరియా అంతా కూడా షీట్ రాక్ ఎక్కువ ఉంటుంది. అలాంటి చోట మనం 2 పాయింట్లు అయితే రికమెండ్ చేశాము. 2 కూడా కస్టమర్ డ్రిల్ చేశారు. ఒకటైతే 1.5 ఇంచు వాటర్ వచ్చింది. ఇంకొకటి 2.5 ఇంచు వరకు వాటర్ వచ్చింది. 2 పాయింట్లు కూడా సక్సెస్ అవ్వడం వల్ల కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. సో సైంటిఫిక్ పద్ధతి ద్వారా సర్వే చేయించుకుంటే మనకి ఎగ్జాక్ట్గా ఎంతవరకు డ్రిల్ చేయాలి, ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయనే ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ పొందే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. Thank you.